హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం తెలుగింటి స్పెషల్ గోంగూర పచ్చడిని ఇలా ఎర్ర గోంగూరతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎర్ర గోంగూర అయితే మనకు కొంచెం పులుపుగా ఉంటుంది, అలాగే గమ్మింగ్ ప్రాపర్టీ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే చాలామంది ఈ ఎర్ర గోంగూరతో పచ్చడి చేయడానికి ఇష్టపడరు. మరి అస్సలు బంకలా లేకుండా టేస్టీగా తెల్ల గోంగూరతో చేసిన పచ్చడిలాగా టేస్ట్గా ఎలా చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. దీనికోసం ఇలా రెండు కట్టల వరకు ఎర్ర గోంగూరని తీసుకొని శుభ్రంగా కాడల్ని తీసేసుకొని దీన్ని శుభ్రంగా కడిగి ఎక్కడ తడి లేకుండా ఫస్ట్ పొడిగా ఆరబెట్టుకోవాలి. ఇలా పొడిగా ఆరబెట్టుకుంటే మనకి గోంగూర పచ్చడి అనేది సెవెంటీ పర్సెంట్ వరకు గమ్మింగ్ ప్రాపర్టీ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ గోంగూరని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇలా కట్ చేసేసుకుంటే మనకి పచ్చడి అనేది అలా బంకలా లేకుండా చక్కగా వస్తుంది. అయితే ఇలా కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఎక్కడ తడి లేకుండా ఇలా పొడి ఎక్కడా తడి లేకుండా పొడిగా ఆరబెట్టుకుని గోంగూరని ఇలా కట్ చేసుకున్నాం కదా. ఎక్కడా తడి లేకుండా ఇలా గోంగూరని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకున్నాం. ఇలా కట్ చేసుకుంటే మనకి బంకలా వచ్చే ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలో ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసేసి వీటన్నిటిని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. ఇవన్నీ మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పదిహేను వరకు ఎండుమిర్చి, అలాగే పెద్దగా ఉండే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసేసి ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా తీసేసుకున్నాం కదా, వీటిని చల్లారాక మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక అరకప్పు వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా మెంతులు వేసేసి ఈ ఆవాలన్నీ చిటపట్లాడేంత వరకు ఫ్రై చేయండి. ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆవాలు ఇలా చిటపట్లాడిన తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం ఇంగువ, అలాగే పొట్టువలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోండి. ఇలా ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం కడిగి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర ఆకుని వేసేసుకుందాం. ఇలా గోంగూర ఆకుని వేసేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టకుండా దీన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టారంటే మళ్ళీ ఈ గోంగూర కాస్త మనకి బంకలా అయిపోతుంది. ఇలా దీన్ని ఇలా మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఫ్రై అయిపోయి కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ని వేసుకోవడం వల్ల కొద్దిగా వాటర్ అనేది జనరేట్ అయితే ఇది మరి కొంచెం చక్కగా ఫ్రై అయిపోతుంది.
ఇది మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పక్కకి సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న ఈ మెంతులు మిరపకాయలు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. అవసరమైతే యాడ్ చేసుకొని మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, ఎక్కడ మనకు అస్సలు బంకలా లేకుండా చక్కగా ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం మూత పెట్టకుండా దీన్ని ఉడికించాలి. అలాగే కట్ చేసుకుని ఉడికించేసుకుని మరి మిక్సీలో వేయకపోతే మనకి ఎర్ర గోంగూర పచ్చడి కూడా ఇలాగే చక్కగా రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా ప్రిపేర్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.